Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
టీడీపీ మహిళా కౌన్సిలర్ వివాహ వేడుకకు హాజరైన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, దర్శిపట్నం శివాజీనగర్లోని టీడీపీ నాయకులు కల్లూరు నరసింహులు, శ్రీమతి నాగమల్లేశ్వరి గారుల కుమార్తె టీడీపీ 15వ వార్డు కౌన్సిలర్ కల్లూరు మహేశ్వరి వివాహ వేడుకల్లో పాల్గొని వివాహ శుభాకాంక్షలు తెలియజేసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శినగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, మున్సిపల్ కమిషనర్ మహేష్, తెలుగు యువత అధ్యక్షులు చిన్న, టీడీపీ యువ నాయకులు దారం సుబ్బారావు, బత్తుల శ్రీనాథ్, ఇత్తడి దినకర్, ఐటీడీపీ మండల కన్వీనర్ పత్తిపాటి అంజి, బెల్లం శ్రీను, నరసింహారెడ్డి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.